ఈరోజు వాక్య ధ్యానం. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. 1వ రాజులు 3:12. ఏ హృదయం కావాలి? సొలొమోనుకు దేవుడు బుద్ధి వివేకములు గల హృదయం ఇచ్చాడు. వివేకం వలన ఏది మంచి ఏది చెడు తెలుస్తుంది. బుద్ధి మంచి పనులు చేసేలా చేస్తుంది. మనిషి ఏది పడితే అది చేయడానికి, ఎలా పడితే అలా జీవించడానికి సృష్టించబడలేదు. దేవుని వాక్యం మనిషికి బుద్ధిని నేర్పిస్తుంది. వివేకము ఏ మార్గాలలో నడవాలో తెలియజేస్తే ఆ మార్గాలలో నడిపించేది బుద్ధి. ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఏదో ఒకటి చేసేసి చేతులు కాల్చుకునే కంటే దేవుని వాక్యము ద్వారా కలిగే బుద్ధి వివేకములు సంపాదించి జీవించగలిగితే అదే మేలు. వివేకము దేవుని ఆజ్ఞలను గుర్తు చేస్తే బుద్ధి వాటిని పాటించేలా చేస్తుంది. ప్రార్థన. దేవా, మీకు విధేయత చూపడానికి బుద్ధిని, లోకములో బ్రతకడానికి వివేకాన్ని దయచేయండి. ఆమేన్. నేటి సూక్తి: వివేకము మంచి చెడులను తెలియజేస్తుంది, బుద్ధి మంచి చేసేలా చేస్తుంది.